హైదరాబాదీ డీటెయిల్స్ చూద్దాం. కాఫీ అంటే కొందరికి అదో ఎమోషన్. ఉదయం పూట నాలుకకు కాఫీ రుచి తాకనిదే డే స్టార్ట్ అవ్వదు. బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా కమ్మనైన కాఫీతోనే సెలబ్రేట్ చేసుకుంటారు ఇంకొందరు. అలాంటి కాఫీ ప్రేమికుల కోసమే జూబ్లీహిల్స్ కన్వెన్షన్ సెంటర్లో కాఫీ ఫెస్టివల్ ను నిర్వహిస్తున్నారు. జాతీయ అంతర్జాతీయంగా పేరొందిన కాఫీ గింజలను స్టాల్స్ లో ఏర్పాటు చేసి ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. మూడు రోజుల పాటు ఈ ఫెస్టివల్ జరగనుంది. కాఫీ ఉత్పత్తుల ప్రదర్శనతో పాటు మ్యూజిక్ కన్సర్ట్ కూడా ఆకట్టుకుంటుంది.
కుదిరితే కప్పు కాఫీ. కాఫీ ప్రేమికులు రెగ్యులర్ గా వాడే డైలాగ్ ఇది. నలుగురు స్నేహితులు కలిసినా, కాస్త అలసటగా ఉన్నా, తలనొప్పి అనిపించినా కాఫీ ప్రేమికులు ముందుగా ఆలోచించేది ఆ కప్పు కాఫీ కోసమే. ఫ్రెండ్స్ తో చిట్చాట్ చేస్తూ కాఫీ తాగితే ఆ అనుభూతే వేరు. ప్రతి సిప్ ను ఆస్వాదిస్తూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కాఫీ ప్రేమికులు. మెదడును ఉత్తేజపరచడంలో, అలసటను తగ్గించడంలో కాఫీ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందుకే కాఫీకి ప్రేమికులు ఎక్కువ. అలాంటి వారి కోసమే హైదరాబాద్లో కాఫీ ఫెస్ట్ జరుగుతోంది. దేశవ్యాప్తంగా ఉన్న రకరకాల కాఫీ ఉత్పత్తులను జూబ్లీహిల్స్ కన్వెన్షన్ సెంటర్లో ప్రదర్శిస్తున్నారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న అన్ని రకాల కాఫీ రుచులను నగరవాసులకు రుచి చూపాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ కాఫీ ఫెస్టివల్ను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు చెబుతున్నారు. కాఫీ అంటే ఎక్కువగా ఇష్టపడే వారికి వారు కోరుకున్న ఫ్లేవర్స్ లో కాఫీ సీడ్స్ లభిస్తూ ఉండడంతో ఎక్కువ సంఖ్యలో తరలి వస్తున్నారు. అసలైన కాఫీ రుచులను ఆస్వాదిస్తూనే వాటి గురించి నిర్వహించే చర్చల్లో పాల్గొంటున్నారు.
నేను బిగ్ స్టార్ కెఫే నుంచి నేను మార్కెటింగ్ ఇంకా పిఆర్ చూసుకుంటాను. So at the fest we set up our stall because there are many other great coffee shops that have come. మేము కూడా hand crafted coffees and artisan bakes చేస్తాము. We are located in U S Consulate Road, Financial District. So we have our own coffee blend. At the same time, we do our bakes and we have a full-fledged menu at the cafe as well. So మీరు తప్పకుండా రండి. Must try desserts, pistachio rose tres leches.
Coffee ఉత్పత్తులకు పేరుగాంచిన అరకు వ్యాలీలోని కాఫీ రుచులు, గిరిజన ప్రాంతాల్లో పండే కాఫీ రుచులను ఇక్కడ టేస్ట్ చేయొచ్చు. బ్లాక్ కాఫీ, క్యాపచీనో, మిల్క్లెస్ కాఫీలు ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ ఫెస్టివల్ను చూస్తుంటే ఇన్ని రకాల కాఫీ ఫ్లేవర్స్ ఉన్నాయా అనే ఆశ్చర్యం కలుగుతుంది. ఎలాంటి కెమికల్స్ యాడ్ లేకుండా ఆర్గానిక్ గా పండించిన కాఫీ గింజలని గిరిజనులతో కొలాబరేట్ అయి వాటిని సేకరిస్తున్నామని ఒక స్టాల్స్ నిర్వాహకుడు చెప్పుకొచ్చాడు.
The first events, coffee based events. It's దాని పేరు is Indian Coffee Festival. The concept behind Indian Coffee Festival ఏంటంటే, అన్ని ప్రాంతాల నుంచి ఇన్ ఇండియా మనకి రిప్రజెంటేషన్ ఉన్న అన్ని ప్లేస్లో కాఫీ ఎక్కడ పండిస్తారు, కాఫీ ప్రాసెస్ చేసిన వాళ్ళు, కాఫీ నుంచి ఉన్న ఎకో సిస్టమ్ అంతా కవర్ చేసి ఒక ఫన్ ఈవెంట్ లాగా చేద్దామని హైదరాబాద్లో మా ఐడియా ఇది. And this is the first coffee based event మేము ఇక్కడ we did, and response is very nice, and I thank all the participants and as well as the sponsors to help us set up this event.
Working for Araku Coffee. So mainly all the coffees are sourced from Araku Valley in Andhra Pradesh. So it's a single origin coffee which we are sourcing, and we have a cafe in Bangalore, Paris and Mumbai. And if you see here, we have multiple coffees over here we have bought, and all these coffees are hundred percent organic, and we work with very indigenous tribal community Adivasi farmers with almost six hundred plus mandals which we are working with.
మొత్తానికి కాఫీ ప్రియులకు ఈ ఫెస్టివల్ ద్వారా వివిధ రకాల రుచులను ఆస్వాదించే అవకాశం దక్కింది. దీంతో పాటు చర్చల్లోనూ పాల్గొని మరిన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. నాణ్యమైన కాఫీ ఉత్పత్తులు నగరవాసులకు అందుబాటులో ఉంచడంతో కొనుగోలుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
మెదడును ఉత్తేజపరచడానికి కాఫీ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి వివిధ రకాల రుచులతో జూబ్లీహిల్స్ కన్వెన్షన్ సెంటర్లో the Indian coffee festival అయితే నిర్వహించారు. ఈ ఫెస్టివల్లో భారతదేశంలోని వివిధ ప్రాంతాల రుచులను ప్రదర్శనకైతే ఉంచడం జరిగింది. ఈ ఫెస్టివల్ మూడు రోజుల పాటు జరగనున్నట్లు నిర్వాహకులు అయితే తెలుపుతున్నారు. వివిధ రకాల రుచులను ఆస్వాదించడంతో పాటు చర్చల్లో పాల్గొనే అవకాశం కూడా కల్పిస్తామంటూ నిర్వాహకులు అయితే తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రమేష్, hmtv హైదరాబాద్.